హాయ్, హలో, నమస్తే. This is Rani. Welcome to my channel Rani Vlogs twenty one. ఈ వీడియోలో నేను త్వరలో మరో మరో మహాసముద్రం మన ఈ భూగోళం మీద ఏర్పడుతుంది, దాని గురించి ఈ వీడియోలో మీకు చెప్తున్నాను. మనకి మహాసముద్రాలు అంటే ఐదు. హిందూ మహాసముద్రం, అరేబియా సముద్రం, బంగాళాఖాతం, ఆర్కిటిక్, అట్లాంటిక్. ఇప్పటి వరకు మనం ఐదు మహాసముద్రముల గురించే తెలుసుకున్నాము. కానీ మనం ఆరో మహాసముద్రం గురించి కూడా మనం తెలుసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఈ భూగోళ పరిస్థితి వల్ల ఈ ఈ భూమి పొరల్లో తీవ్రమైన మార్పులు జరిగి ఆఫ్రికా ఖండంలో కొత్త మహాసముద్రం ఏర్పడే అవకాశాలు ఉన్నాయని శాస్త్రజ్ఞులు చెప్తున్నారు. మొజాంబిక్, ఇథియోపియా నుంచి మొజాంబిక్కి మధ్యలో భూమి అడుగు పొరల్లో తీవ్రమైన భౌగోళిక పరిస్థితులు తీవ్రంగా ఆ కింద పొరల్లో ఉండే ప్లేట్ల గ్రా ప్లేట్స్ బాగా ఒత్తిడికి గురై ఆ రెండు ప్రాంతాల మధ్యలో హిందూ మహాసముద్రం యొక్క నీటితోటి కలిసి ఇంకో మహాసముద్రము కోట్ల సంవత్సరాల్లో ఏర్పడుతుందని శాస్త్రజ్ఞులు అంచనా వేస్తున్నారు.